నమస్తే. మనం ఇంతకుముందు అక్కన్న మాదన్నల గురించి ఒక వీడియో చేసుకున్నాం. ఇప్పుడు మహామంత్రి తిమ్మరుసు గురించి ఒక వీడియో చేస్తున్నాను. చరిత్ర ప్రాధాన్యమైనటువంటి ఒక ఈ వీడియో విని మీ కామెంట్ చెప్పండి. ఇది చరిత్ర, మన పిల్లలకు కూడా ఇది తెలియాలి. ఏముందిలే, సినిమా చూసాములే, ఏదో విన్నాములే, చదివాములే అనేది కాదు. మనం పిల్లలకు కూడా చెప్పాలి, ఎటువంటి చదవమని వినమని కూడా చెప్పాలి. కాబట్టి ఎక్కువ మంది చూసి మన పిల్లల చేత ఇది చూపించండి. ఇక కథలోకి వెళ్దాం. మన దేశంలో మేధావులకి కొరత లేదు. ఒక రాజ్యానికి మహామంత్రిత్వం నడపాలి అంటే ఆ మంత్రి ఎంతో మేధావి అయి ఉండాలి. సమయోచిత నిర్ణయాలు తీసుకోవాలి. క్లిష్ట పరిస్థితుల్లో తొణక్కుండా ఎత్తుకు పై ఎత్తు వేయాలి. విజయాలకు వ్యూహాలు పన్నాలి. అటువంటి గొప్ప మంత్రులు రాజును జయప్రదంగా నిలపగలరు. చరిత్రలో మనం చాణక్యుణ్ణి, రాక్షస మంత్రిని, యుగంధరుడు గురించి విన్నాం. అంతటి గొప్పవాడే మన కథానాయకుడు తిమ్మరుసు కూడా. తిమ్మరుసు చంద్రగిరి ప్రభు సాళ్వ నరసింహరాయలకులో ఉన్నాడు. ఆ తర్వాత ఇండియాలో ఒక గొప్ప ప్రభు అని చెప్పదగినటువంటి శ్రీకృష్ణదేవరాయలకి మహామంత్రిత్వం నెరిపాడు. రాయలి ఆనాటి కీర్తి తిమ్మరుసు మేధోశక్తిలో భాగమే అని మనం చెప్పుకోవాలి. ఇక అసలు కథలోకి వెళ్దాం. తిమ్మరుసు అసలు పేరు తిమ్మరాజు. అరుసు అంటే కన్నడంలో రాజు అని అర్థం. అంచేత కర్ణాటక రాజ్యంలో తిమ్మరాజు తిమ్మరుసు అయ్యాడు. వీళ్ళది యథార్థంగా కొండవీటి సీమ మచిలీపట్నం. వీరి పూర్వీకులు సాళ్వ వంశపురాజుల దగ్గర మంత్రిత్వం నిలిపేవాళ్ళు. అందువల్ల సాళ్వ అనేది వీరి పేర్ల ముందు చేరింది అంతే తప్ప వీరు క్షత్రియులు కాదు. వీళ్ళు కౌండిన్యకోత్ర 6000 నియోగ బ్రాహ్మణుడు. తిమ్మరుసు తండ్రి రాచిరాజు. రాచిరాజుకు ఇద్దరు కొడుకులు, తిమ్మరాజు, గోవిందరాజు. ఒక అమ్మాయి కూడా ఉంది, కృష్ణమాంబ ఆమె పేరు. ఎప్పుడైతే కొండవీడును గజపతులు ఆక్రమించారో అప్పుడు ఈ కుటుంబం చంద్రగిరి వలస వెళ్ళిపోయారు. అక్కడే ఈ ముగ్గురు రాచిరాజుకు కలిగారు. తిమ్మరాజు 1460లో జన్మించినట్లుగా చెబుతూ ఉంటారు. రాచిరాజు బతికుండగానే ఆడపిల్ల పెళ్ళైపోయింది. నారాయణవనంలో ఆమె అత్తారింటి ఆ ఇంట్లోకి వెళ్ళిపోయింది. చంద్రగిరి రాజ్యానికి రాజధాని నారాయణవనం. రాచిరాజు మరణించాక సోదరులిద్దరూ ఏం చేయాలో తోచక ఆటపాటలతో తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు తిమ్మరాజు చంద్రగిరి అడవుల్లో తిరుగుతూ అలసిపోయి ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయాడు. ఆ సమయంలో పెద్ద నాగుబాము అతనిపై ఎండ పడకుండా పడగబట్టిందట. దృశ్యాన్ని అటుగా పోతున్న ఒక సాధువు చూశాడు. వెంటనే తిమ్మరాజుని లేపి, నాయనా, త్వరలో నీకు మహాయోగం పుట్టబోతున్నది. ఇలా అడవుల్లో ఒంటరిగా తిరగటం ప్రమాదం, వెంటనే ఇల్లు చేరు అన్నాడు.
తిమ్మరాజు ఆ తర్వాత తోటి మిత్రులతో ఈ విషయం ప్రస్తావించాడు. అప్పుడు వాళ్ళంతా కూడా పక్కు నవ్వారట. తినటానికి తిండి లేదు, మహాయోగమట ఇతనికి అని హాస్యం ఆడారు. అయినా తిమ్మరాజు బాధపడకుండా, విశ్వాసం కోల్పోకుండా తను సిద్ధులు చెప్పినటువంటి గొప్పవాడు అవ్వాలంటే ముందు విద్యని అభ్యసించాలి అని తీర్మానించుకున్నాడు. తిమ్మరాజు సోదరుడు గోవిందరాజు, ఇతనికి అన్న అంటే మహాభక్తి, గౌరవం. అన్నమాట ఎప్పుడూ జవదాటడు. ఇద్దరూ రోజు సువర్ణముఖిలో స్నానాదులు చేసి గురువు దగ్గరికి పోయేవాడు. మధ్యాహ్నం గోవిందరాజు భిక్షకు వెళ్ళి అన్నప్రసాదం తీసుకొస్తే ఇద్దరు కలిసి ఇంత తినేవాళ్ళు. మరలా గురువు దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అచిరకాలంలోనే ఆంధ్ర సంస్కృత భాషల్లో చదవటం, రాయటం నేర్చారు. ఆనక పురాణ ఇతిహాసాలు, గణిత శాస్త్రం, అర్థశాస్త్రం నేర్చారు. తిమ్మరాజు జనంలో తిరుగుతూ వారి ప్రవర్తన, నడవడిక, మానసిక భావాల గురించి ఆకలింపు చేసుకున్నాడు. అతని మేధోశక్తి ప్రత్యేకంగా ఉండేది. ఇలా 20 ఏళ్ళు ప్రాయం వచ్చేసరికి వారి తెలివితేటలు, సమస్య పరిష్కారం యొక్క చతురత గురించి జనానికి బాగా తెలిసింది. చెప్పుకునేవాళ్ళు. కార్వేటి నగరం, నారాయణవనం, చంద్రగిరి, గుత్తి, పెనుగొండ బొర్రలో తిమ్మరుసు యుక్తి బాగా ప్రచారంలోకి వెళ్ళింది. 70 ఏళ్ల చిట్టి గంగనామాత్యుడు చంద్రగిరి ప్రభు సాళ్వ నరసింహరాయల దగ్గర మంత్రిగా ఉండేవాడు. వీరు తిమ్మరాజుకు బంధువే. వీరి కుటుంబానికే తిమ్మరాజు సోదరిని ఇచ్చారు. ఈ చిట్టి గంగన గొప్ప రాజనీతి ప్రవీణుడు. ఆయనే తిమ్మరాజు ప్రజ్ఞ తెలిసి అన్నదమ్ములిద్దరిని నారాయణవనం పిలిపించుకుని అనేక పరీక్షలు అవి పెట్టి సంతృప్తిపడి దివాణంలో ఉద్యోగం ఇప్పించాడు. తన రాజనీతి, అర్థశాస్త్ర విజ్ఞానం తిమ్మరాజుకి ఆయనే కరతమాల తలామలకం చేసేశాడు. తిమ్మరాజుతో అన్నాడు ఆయన, ఆయన విద్యానగరాన్ని ఏలే సంగమ వంశరాజులు బలహీనులైపోయారు. ఈ బలహీనత గమనించి బహమని సుల్తాన్లు, గజపతులు ఈ గడ్డపై కాలు పెట్ట ప్రయత్నిస్తున్నారు. నా అభిప్రాయం మన ప్రభువు సాళవరా నరసింహుణ్ణి కర్ణాటక విద్యానగరం గద్దెపై ఎక్కించాలని. అప్పుడు ప్రమాదం తప్పుతుంది. నేను ప్రయత్నిస్తాను, కాకుంటే నీవే వ్యూహరచనతో ఇది సాధించాలి అన్నాడు. తన బంధువు, తన గురువైన చిట్టి గంగనామాత్యుడి మాటలతో తిమ్మరాజు ఏకీభవించాడు. తాను కూడా ఆ లక్ష్యానికి కట్టుబడి ఉంటానని ప్రమాణం చేశాడు. అంటే ఏంటి, చంద్రగిరిని ఏలుతున్నటువంటి సాళ్వ నరసింహుడు కర్ణాటక విద్యానగరం అంటే మన విజయనగర సామ్రాజ్యం అంటారే, హంపిలో ఉంటుంది. అక్కడ ఉన్న ప్రభువులు బలహీనం కావటాన ఈ చంద్రగిరి ప్రభువుని ఆ గద్దె ఎక్కించాలని వీళ్ళ వ్యూహం అన్నమాట. విన్నారు కదా. నెక్స్ట్ వీడియోలో మిగతా కథ చెప్పుకుందాం. Thank you. నమస్తే.